నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్ల బిల్లుకై ఈ విషయంలో రిజర్వేషన్లు విషయంలో ప్రతి రాజకీయ పార్టీ తమ స్వార్థ ప్రయోజనాల కోసం బీసీ రిజర్వేషన్ బిల్లును ఉపయోగించుకుంటున్నాయి. మరి ఈరోజు ఒక అర్థం కాని అంశం ఏంటంటే, బీసీ రిజర్వేషన్ బిల్లు అనేది సామాజిక న్యాయం కోసమా లేక రాజకీయ పార్టీల లబ్ధి కోసమా అని చెప్పేసి ఈరోజు బీసీ వర్గాలలో ఒక చర్చ జరుగుతూ ఉంది. ముఖ్యంగా తెలంగాణ స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించే బిల్లు రాష్ట్ర శాసన మండలిలో ఇటీవలే ఏకగ్రీవంగా ఆమోదం పొందినప్పటికీ ఈ బిల్లు గవర్నర్ ఆమోదం కోసం నేడు బీసీ వర్గాలు ఎదురు చూస్తా ఉన్నాయి. ఈ ప్రక్రియలో కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకుంటూ రాజకీయ డ్రామాని తెలంగాణ నడిపిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో యాభై ఆరు శాతం బీసీ జనాభా ఉన్నప్పటికీ ప్రస్తుతం విద్యా ఉద్యోగ రంగాల్లో కేవలం ఇరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు మాత్రమే ఈరోజు బీసీ వర్గాలు పొందుతా ఉన్నాయి. అలాగే స్థానిక సంస్థల్లో ఇరవై ఇరవై ఒక్క శాతం రిజర్వేషన్లు మాత్రమే నేడు ఈరోజు తెలంగాణలో అమల్లో ఉంది. మరి బీఆర్ఎస్ పాలనలో బీసీ రిజర్వేషన్లను పెంచడానికి తగిన చర్యలు తీసుకోకుండానే రిజర్వేషన్లు పెంపుపై మరి ఒక ఆర్డినెన్స్ మరి ఆ రోజు ఒక కార్యాచరణ తీసుకోవడం, మరి అప్పుడు రిజర్వేషన్లను పెంచకు పెంచడానికి సరైన చర్యలు తీసుకోకపోవడం, మరి ఈ రోజున్న ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ మరి రాజకీయ లబ్ధి పొందేందుకు ప్రయత్నిస్తూ మరి ఈరోజు బీఆర్ఎస్ పార్టీని విమర్శిస్తున్నాం చాలా విడ్డూరంగా ఉంది. అదేవిధంగా బీజేపీ పార్టీ రాష్ట్ర శాసనసభలో బీజీ బీసీ రిజర్వేషన్ బిల్లుకై మద్దతు ఇస్తున్నప్పటికీ మరి కేంద్రంలో దీనిని తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చడానికి ఆసక్తి చూపకపోవడం మరి బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా విమర్శిస్తా ఉన్నాయి. మరి తెలంగాణలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలవుతే ముస్లింస్ లాభపడతారని చెప్పి ఈరోజు బీజేపీ పార్టీలో ఉన్న అగ్రనాయకులంతా కూడా ఆరోపించడం దీని ద్వారా బీజేపీ పార్టీ చేస్తున్నటువంటి ద్వంద్వ వైఖరికి నిదర్శనం అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత మరి ఏదైతే మేనిఫెస్టోలో పెట్టారో అధికారంలోకి రాకముందు కుటుంబ సమగ్ర సర్వే పేరుతో బీసీ రిజర్వేషన్ బిల్లుని శాసనసభలో ఆమోదింపజేసి ఆ తర్వాత మరి ఏదైతే రిజర్వేషన్లు ఏదైతే బీసీ కులాల వారీగా విడివిడిగా మరి డాటానంతా కూడా పబ్లిక్ డొమైన్ లో పెట్టే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఉండే. కానీ ఈరోజు వారు పబ్లిక్ డొమైన్ లో పెట్టకపోవడము మరి బీజేపీ టీఆర్ఎస్ పార్టీలు ఈరోజు ఇది ఒకటే చెప్తా ఉన్నాను, రాజకీయ పార్టీలన్నీ కూడా తమ స్వార్థ రాజకీయాలను పక్కన పెట్టి బీసీల సమానత్వం కోసం గత దశాబ్దాల పాటు పోరాడుతున్నటువంటి బీసీలకు సామాజిక న్యాయం కోసం బీసీ రిజర్వేషన్ల బిల్లుకు అమలు కోరికై చిత్తశుద్ధితో అన్ని రాజకీయ పార్టీలు పనిచేయాలని చెప్పేసి ఈరోజు మేము యావత్ బీసీ సమాజం తరఫున డిమాండ్ చేస్తూ గత నాలుగున్నర దశాబ్దాలుగా ఆర్ కృష్ణయ్య నేతృత్వంలో అనేక సందర్భంలో మరి గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఎన్నో ఉద్యమాలు చేసి బీసీలకు కావాల్సినటువంటి వాటని సమాన హక్కులను ఇవ్వాలని చెప్పి పోరాడుతున్న సందర్భంలో ఈరోజు ఒక బీసీలంతా ఏకతాటిపైకి వచ్చి వారి హక్కుల కోసం పోరాడుతుంటే రాజకీయ పార్టీలు వారి లబ్ధి కోసము ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకోవడం ఇది సరైన పద్ధతి కాదని చెప్పేసి ఇప్పటికైనా బీజేపీ, కాంగ్రెస్, టీఆర్ఎస్ పార్టీలు అన్ని కూడా మరి కనువిప్పుగా మీరు కలిగించుకొని మరి రాజకీయాన్ని పక్కన పెట్టి బీసీ సామాజిక వర్గానికి లబ్ధి చేకూరే విధంగా మరి బీసీ బిల్లును అమలయ్యే విధంగా మీరు అందరూ కూడా కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ నమస్కారం. జై బీసీ.